ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం గొబ్బూరు గ్రామంలో అర్ధరాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒకరు మృతి చెందారు. అమరావతి అనంతపురం జాతీయ రహదారిపై అదుపు తప్పి బొలెరో వాహనం బోల్తా పడింది. ప్రమాదంలో సుమారు 10 మందికి గాయాలయ్యాయి. గాయపడిన వారిని రక్షించేందుకు అటుగా వెళుతున్న లారీని రహదారి పక్కన ఆపారు. దీంతో నిలిపి ఉన్న లారీని వెనక నుంచి మిర్చి లోడుతో వెళుతున్న మరో లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు.
రాత్రి రెండు తుఫాన్లు నంద్యాల దగ్గర నందవరం చౌడమ్మ గుడికి పోయి వస్తున్నారు. ఒక తుఫాను రోడ్డు మీద తిరిగేసి పడింది. ఒక రెండు లారీలు పోయి నాకన్నా ముందు ఆగాయండి. నాది మూడో లారీ, వెనక లారీ. ఏదో మా వాడు కిన్నెరగాడు పోయి చూసి రాబంటే చూసి నీకు అయితే దెబ్బలు పడినాయి. సుమారు ఆడలు కుమారు అయినారు. లైట్గా వర్షం పడుతుండే. నేను వెనక పోయి వాళ్ళని లాగేస్తున్నాం. వెనక ఈ 407 మిరపకాయల బండి, గుంటూరు వెళ్ళే మార్కెట్ వెళ్ళే బండి స్పీడ్ స్పీడ్ వచ్చేసి వెనక తగిలేసాడండి. ఒకతను చనిపోయాడన్నారు, ఇంకొక అతను చావుబతుకుల మధ్యన ఉన్నాడు. ఇది వరకు జరిగినది. మా తప్పైతే లేదు. సైడ్ పెట్టాము, ఇండికేటర్లు వేసాము, మంది ఉన్నారు, జనాలు బాగా బలంగా జరిగిందండి. ఇది ఇక్కడే అండి జరిగినది.